ఎందుకు బిజెపి తెలీదు ఎందుకు జనసేనతో కలుస్తాడో తెలీదు ఒక రేజే పోయి కాంగ్రెస్ ఒక రేజ్ బీజేపీడు రెండు సంఖ్యలు ఖాళీ లేవని ఇప్పుడు పోయి పవన్ కళ్యాణ్ గారు నెత్తి మీద వచ్చింది ఆ పవన్ కళ్యాణ్ ఎందుకు ఊగిపోయి మాట్లాడతాడో నాకు అర్థం కాదు నేను ఇప్పుడు ఒక ఐదు నిమిషాల నుంచి మాట్లాడతాను మరుసంగా మాట్లాడతాను వాళ్ళందరూ నా మాట వినడం లేదా హైదరాబాద్ కొనే నవ్వుకోవడం లేదా ఎవరి మాట వాళ్ళది ఆ మూల పోతాడు నాయకే భయం అప్పుడప్పుడు పంచాయతీ నాకు ఎందుకు ఇవన్నీ కూడా చెప్తాను అంటే మీరు కూడా అందరు గుర్తు పెట్టుకోండి మోసగానికి నాయకుడికి మధ్యన ఉండేటటువంటి తేడా ఏందనేది ఆలోచన చేయండి మోసగాడు అనేవాడు ఎట్టుంటాడు రా అంటే నీ కష్టాన్ని వాడుకుంటాడు నా కష్టాన్ని వాడుకుంటాడు నీ శ్రమను వాడుకుంటాడు నాశ్రమను వాడుకుంటాడు ఎదుగుతాడు ఎదిగిన తర్వాత అందరిని కూడా మర్చిపోతాడు కానీ నాయకుడు అనేవాడు ఎదిగిన ప్రతి మెట్టును గుర్తు పెట్టుకుంటాడు సాయం చేసిన ప్రతి గుండెను పైకి తీసుకొని వస్తాడు జగన్మోహన్ రెడ్డి నమ్ముకునే ప్రతి కార్యకర్త కూడా ఈరోజు ఒక ఎంపీటీసీనో నో డిపి్యూటీసీ సర్పంచో మున్సిపల్ చైర్మన్ కౌన్సిలర్ లో కార్పొరేటర్ లో లేకుంటే కార్పొరేషన్ చైర్మన్ లో ఎమ్మెల్యేలో ఎంపీలో రాజ్యసభ సభ్యులు చిన్న చిన్న బీసీలు ఎస్సీలు ఎస్టీలు మైనార్టీలు పెద్ద పెద్ద స్థానాలలో కూర్చో ఉన్నారు కదా పవన్ కళ్యాణ్ నమ్ముకునేది ఏం చేస్తారు సైకిల్ గుర్తు సైకిల్ గుర్తు ఆ మాట అనకూడదు కానీ తప్పడం ఏం చేయమంటే ఎంత కంట్రోల్ చేసుకునే టెంప్ చేశాను నేను అడిగేది మళ్ళా వాస్తవమా కదా అని ఆలోచించమని మాత్రమే నేను చెప్తానా వైసీపీ చెప్పే తినండి తెలుగుదేశం చెప్పేది జనసేన వాడు చెప్పేది కానీ నిజమేందో ఆలోచించాల్సినటువంటి బాధ్యత ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి పైన ఉంది ఎందుకురా అంటే మంచి చేసి కూడా ఓట్లు తెలుసలేకుండేటం తప్పుడు వాళ్ళే గెలుస్తాడు స్టేజ్ పైకి ఎక్కినని చెప్పి రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు మాట్లాడు రెండు నిమిషాలు మాట్లాడితే రెండు నిమిషాలు మాట్లాడడానికి మేముండే తెలుగుదేశం కదా మాట వెళ్ళిపోవచ్చు చెప్పుకునే దానికి ఏం లేవు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అసలు మహిళలు ఆసరా లేకపోయి మైకి లాక్కునే ఎందుకంటే తెలియక తెలియకపోయినచ్చు కానీ ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందిన ప్రతి ఒక్కరికి తెలుసా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సాయం ఏందనేది రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ప్రజలకు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి తెలుసా ఏం చేశాడని గెలిచాడు సార్ చంద్రబాబు నాయుడు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు మోసం చేశాడు మోసమే చేసినాడు చంద్రబాబు నాయుడు అమరావతిలో రాజధాని అని చెప్పి భూములు కొట్టేసినాడు నీరు చెట్టు కార్యక్రమాలు చేస్తా అని చెప్పి లోడ్ లేకుండా బిల్లు పెట్టుకుని తిన్నాడు జన్మభూమి కమిటీలు ఈ జన్మభూమి కమిటీలు చెప్పడం మర్చమే మా ఊర్లో ఒక రేషన్ కార్డు రావాలన్నా జన్మభూమి కమిటీ సంతకం పెట్టాలి ఒక పెన్షన్ రావాలన్నా జన్మభూమి కమిటీలో సంతకం పెట్టాలా ఒక ఎస్సీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా బీసీ కార్పొరేషన్ లోన్ రావాలన్నా ఏం రావాలన్నా కూడా జన్మభూమి కమిటీలా సందర్భం లాస్ట్ మూడు పిల్లలు సంసారం చేయాలనే వాళ్ళ సంత కానీ ఈ రోజు పేదవాడికి సంక్షేమ పథకాలు అనేవి ఎట్లా అప్లై చేసేవాళ్ళో కూడా తెలియదు ఏమేమి పథకాలు వస్తాయో కూడా తెలియదు అట్లాంటిది ఈ రోజు పేదవాళ్ళు సచివాలయానికి పోయి వాలంటీర్ల అడిగిపోయి మాకు ఎందుకు రాలే అని చెప్పి కొట్లాడుతా ఆ స్టేజ్ లో నిలబెట్టింది ఎవరు ఓటు పడేది ఎవరికి మధ్యలో వచ్చే అందరి గురించి మేము మాట్లాడాలన్నారు మధ్యలో వచ్చే బాళ్ల గురించి మేము మాట్లాడాలన్నారు ఎవరన్నా ఒక్క